Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. మనం already work blouse cutting video చూసాం కదండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ కోసం మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. ఇది బ్యాక్ పార్ట్, లైనింగ్ ఇంకా మెయిన్ పీస్ అండి. దీన్ని ఈ విధంగా సెపరేట్ చేసుకుని ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ విడత కోసం మార్క్ చేసుకున్నాం, అలాగే పొడవు కూడా మార్క్ చేసుకున్నాం కదండి. దీన్ని ఇలా లైనింగ్ పీస్ మెయిన్ పీస్ పైన పెట్టి మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఇది నెక్ పక్క నుంచే వచ్చేటట్టు ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు మనం వర్క్ కంటే ఒక హాఫ్ ఇంచు ఇది లైనింగ్ పైకే ఉండాలండి. ఈ విధంగా పెట్టుకుని దీని పక్క నుంచే మనం స్టిచ్ వేసుకుందాం. అలాగే సెంటర్ అండి, మనకి బ్లౌజ్ లైనింగ్ సెంటర్ అలాగే work blouse main piece centre రెండు కరెక్ట్గా వచ్చేటట్టు ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని ఇలా ఈ విధంగా సెంటర్ అండి. సెంటర్ కూడా మనకి మెయిన్ పీస్ ఇంకా లైనింగ్ పీస్ ఈ విధంగా కరెక్ట్గా వచ్చేటట్టు మీకు కనిపిస్తుందండి, తెలుస్తుంది. ఈ విధంగా సెంటర్ కరెక్ట్గా వచ్చేటట్టు ఇక్కడ కూడా మనం ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మనం స్టిచ్ వేసుకుందాం. ఫస్ట్ అయితే మనం లైనింగ్ మెయిన్ పీస్ కదలకుండా ఒక స్టిచ్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇటు సైడ్ ఫస్ట్ స్టార్టింగ్ అండి, అలాగే సెంటర్ కూడా మనకి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకున్నాం. అలాగే రెండో వైపు ఇది కూడా మనం ఇలా స్టిచ్, మనకి ఇది కొంచెం ఎక్స్ట్రా అయినా కానీ మెయిన్ పీస్ దీన్ని కొంచెం పక్కకు జరుపుకుని లైనింగ్ కరెక్ట్గా పెట్టుకుని మనం స్టిచ్ వేసుకోవాలండి. ఈ విధంగా ఇలా ఫస్ట్ కదలకుండా మనం సైడు ఇంకా సెంటర్ ఈ త్రీ త్రీ పాయింట్స్ కలిపి ఒక స్టిచ్ అయితే వేసుకుందామండి కదలకుండా. ఇప్పుడు దీన్ని వెనక వైపుకి తిప్పి ఇప్పుడు వర్క్ పక్క నుంచే మనం స్టిచ్ వేసుకుందాం. మనం ఆల్రెడీ కదలకుండా ఒక స్టిచ్ వేసుకున్నాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు పక్క నుంచే ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా వర్క్ పక్క నుంచే స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక పావించు ఖర్చు ఉండేటట్టు క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకుందామండి. సెంటర్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు దీనికి ఇలా రౌండ్ తిరిగే దగ్గర చిన్నగా టక్స్ పెట్టుకుందామండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి నెక్ నీట్గా తిరుగుతుంది. ఇలా రౌండ్ వచ్చిన దగ్గర మనం టక్స్ పెట్టుకుని ఇప్పుడు బ్లౌజ్ని తిప్పి వెనక్కి తిప్పి వర్క్ పైనుంచి స్టిచ్ వేసుకుందాం. ఇలా చూసారు కదా, పక్క నుంచే మనకి స్టిచ్ వచ్చింది. ఇప్పుడు దీన్ని లైనింగ్ వెనక్కి పెట్టి వర్క్ ఇలా మనకి బార్డర్ లైన్ వస్తుంది కదండి, ఈ లైన్ పైనుంచి కాకుండా లైన్ పక్క నుంచి స్టిచ్ వేసుకుంటే మనకి స్టిచ్ కనిపించకుండా నీట్గా ఉంటుందండి. ఇలా ఈ లైన్ పక్క నుంచే స్టిచ్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఇలా లైనింగ్ అంతా లోపల వైపుకి మనకి ఎక్కడ బయటకు కనిపించకుండా ఇలా లో లోపల వైపుకి లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా, నెక్ ఎంత నీట్గా స్టిచ్ చేసాము. ఎక్కడ నీట్గా లైనింగ్ కనిపించకుండా ఇలా లోపల వైపుకి అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నామండి. ఇప్పుడు లైనింగ్ మొత్తాన్ని మెయిన్ పీస్కి చుట్టూ అటాచ్ చేసేసుకుందాం. ఇలా మనకి మెయిన్ పీసు ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు పై వైపు నుంచే లైనింగ్ అటాచ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ ఉగ్గులు లేకుండా నీట్గా వస్తుందండి. చూసారు కదా, మనం ఇలా పై వైపు నుంచి అటాచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మెయిన్ పీస్ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాం. ఇలా మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం డాట్స్ వేసుకుందాం. ఈ విధంగా సెంటర్ అండి, షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్ చూసుకుని మనం డాట్ వేసుకుందామండి. అలాగే రెండో వైపు రెండో వైపు కూడా మనం షోల్డర్ సెంటర్ చూసుకుని డాట్ వేసుకుందాం. ఇలా రెండు వైపులా మనం డాట్స్ వేసుకుందామండి. ఇప్పుడు నడుము కోసం నడుముకి మనం పైపింగ్ వేసుకుందాం. నేను ఆల్రెడీ సిల్వర్ డిజైన్ ఉంది కాబట్టి సిల్వర్ పైపింగ్ రెడీ చేసుకున్నానండి. మీకు పైపింగ్ వీడియో క్లియర్గా కావాలంటే మన ఛానల్లో నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా వేసుకోవాలో ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి.
చూసారు కదా, మనం వర్క్ ఏదైతే వచ్చిందో అదే కలర్ పైపింగ్ వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుందండి. మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. మనం ఫ్రంట్ పార్ట్కి కట్ చేసుకున్నాం కదా, మీకు కనిపిస్తుందా? ఇది వెడల్పు ఇంకా పొడవండి. ఇలా మీకు కనిపించడం కోసం రెండో వైపు కూడా నేను మెజర్మెంట్ వేసుకుంటున్నానండి. మనకి కింద వైపు ఉంది మెజర్మెంటు, అందుకే ఇటువైపు కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా మనకి పొడవు ఉంది కదండి, పొడవు కరెక్ట్గా ఇలా నెక్ వైపుకి ఈ లైన్ వరకు వచ్చేటట్టు చూసుకుని పైన ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసేసుకోవచ్చండి. మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతే నీట్గా ఉంటుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని దీని పక్క నుంచే స్టిచ్ వేసుకుందామండి రౌండ్గా. ఇలా రౌండ్ షేప్ కూడా తీసి చూపిస్తాను మీకు. ఇలా ఇలా స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీని పక్క నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు ఇలా లైనింగ్ పీస్ ఇంకా మెయిన్ పీస్ కూడా కట్ చేసేసుకుందాం. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర మనం చిన్నగా టక్స్ పెట్టుకుందామండి. ఇప్పుడు పీస్ని ఇలా వెనక్కి తిప్పి ఇలా వర్క్ పక్క నుంచే స్టిచ్ వేసుకుందాం. చూసారు కదా, మనకి పైన ఎక్స్ట్రా వర్క్ ఉన్నా కట్ చేసేయచ్చండి. కింద మాత్రం మనకి రౌండ్ కరెక్ట్గా సరిపోతే నీట్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు ఈ మెయిన్ పీస్ మొత్తాన్ని లైనింగ్ పీస్కి అటాచ్ చేసేసుకుందాం. ఇలా మెయిన్ పీస్ మొత్తాన్ని అటాచ్ చేసుకుని కట్ చేసేసుకుందామండి.
ఇలా వర్క్ వైపు అండి, ఒకవైపు మనం అటాచ్ చేసేసుకున్నాం. ఇప్పుడు రెండో వైపు అండి. రెండో వైపు మనకి వర్క్ ఏమీ రాదండి, మనకి బయట వైపు వస్తుంది కదా, అటువైపు వర్క్ ఏం రాదు. దాన్ని ఈ విధంగా పెట్టుకుని మనం మార్క్ చేసుకున్న పొడవు ఇంకా వెడల్పు ఉంది కదా, దీనికి ఈ విధంగా రౌండ్గా స్టిచ్ వేసుకుందామండి. ఇలా స్టిచ్ వేసుకుని మనకి ఇది కూడా ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకుందాం. ఇది కూడా రౌండ్గా ఇలా టక్స్ పెట్టుకుని దీన్ని వెనక వైపుకండి, ఇలా వెనక వైపుకి తిప్పి పైనుంచి స్టిచ్ వేసుకుందాం. ఇది రెండో వైపు నెక్ అండి. చూసారు కదా, మనకి ఇటువైపు డిజైన్ ఏం రాదండి. దీన్ని ఈ విధంగా తిప్పి కుట్టి మిగిలిన లైనింగ్ అనంతా అటాచ్ చేసేసుకుందాం. ఇలా టూ పీసెస్ మనం లైనింగ్లు అటాచ్ చేసేసుకున్నామండి. అలాగే మనకి సైడ్ పీసెస్ ఉంటాయి కదా, ప్రిన్స్ కట్కి సైడ్ పీసెస్, ఇవి కూడా మన నేను లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఒకదానికొకటి ఆపోజిట్ చూసుకుని వేసుకోవాలండి, లేదంటే రెండు ఒకే వైపుకి వచ్చేస్తాయి. మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడే ఆపోజిట్ కరెక్ట్గా చూసుకుని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్కి మనం ఈ ప్రిన్స్ కట్ పీస్ ఉంది కదండి, సైడ్ పీస్, ఇది కూడా ఇలా అటాచ్ చేసేసుకుందాం ఈ విధంగా. ఇలా పై పీసు లైట్గా కొంచెం లాగి పట్టుకుని, మనం కింద పీస్ అయితే అసలు లాగొద్దండి, పైదొకటి కొంచెం ఇలా లాగి పట్టుకుని అటాచ్ చేసుకుందాం. దీన్ని డబల్ స్టిచ్ వేసుకుందామండి. ఇలా ఇలా అటాచ్ చేసుకున్నామండి. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అలానే పీస్ని అటాచ్ చేసేసుకుందాం. దీన్ని కూడా మనం డబుల్ స్టిచ్ వేసుకుందామండి. ఇలా మనం టూ పీసెస్ రెండు ఫ్రంట్ పార్ట్స్ రెండు అటాచ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం స్టిచ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఫస్ట్ ఉక్సులు పట్టి స్టిచ్ చేసుకుందామండి. ఉక్సులు పట్టి కోసం మనం ఇలా ఎడం వైపు అండి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చే పార్ట్కి మనం ఉక్సులు పట్టి స్టిచ్ చేసుకుంటున్నాం. ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చే పార్ట్కి మనం పై వైపు నుంచి అండి ఈ విధంగా straight piece one and half inch వెడల్పుతో స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. దీన్ని పై వైపు నుంచి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి ఇది ఒక పావు ఇంచ్ ఖర్చు ఉండేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కట్ చేసేటప్పుడు మనకి పై వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. దీన్ని మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని అదేవిధంగా ఇటువైపు కూడానండి దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని లోపల వైపుకి మొత్తం అంతా మనకి లోపల వైపుకి వెళ్ళిపోయేటట్టు ఫోల్డ్ చేసుకుని ఇలా పై వైపు నుంచి స్టిచ్ వేసుకుందాం. ఇలా మనకి ఉక్సులు పట్టి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి కోసం రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ వైపు ఇలా టూ ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. దీన్ని వెనక వైపు నుంచి అండి, రాంగ్ సైడ్ నుంచి, రైట్ సైడ్ నుంచి కాకుండా రాంగ్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకుంటున్నాను. మనకి ఉక్సులు పట్టి స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడ్ నుంచి అలాగే కాజా పట్టీకి రాంగ్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలండి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకుందాం. దీన్ని ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని అదేవిధంగా దీన్ని ఈ విధంగా ఒక పావు ఇంచు ఒక ఫోల్డ్ చేసుకుని దీనిపైకండి మనకి స్టిచ్ వరకు ఇలా ఎక్స్ట్రా ఫోల్డ్ అండి. మనకి ఉక్సులు పట్టి అయితే మనం లోపలికి ఫోల్డ్ చేస్తాం. దీన్ని ఈ విధంగా ఎక్స్ట్రా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అలాగే పక్క నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా మనకి ఈ గ్యాప్లో కాజాల కోసం స్టిచ్ చేసుకుంటామండి. ఇప్పుడు ఒకదానిపై ఒకటి పెట్టి రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుందామండి. సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు మనం కింద వైపు ఫ్రంట్ పార్ట్ కింద వైపు ఉంది కదండి, దీనికి పట్టీ కోసం స్ట్రైట్ పీస్ తీసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా కింద పట్టీ కోసం అండి ఒక వన్ ఇంచ్ వెడల్పుతో స్ట్రైట్ పీసెస్ తీసుకున్నాను. దీనికి ఫోల్డ్ చేయని అవసరం లేదండి, ఆల్రెడీ కోర వైపే నేను తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా పై వైపు నుంచి స్టిచ్ చేసుకుందాం. మనకి ఇక్కడ జాయింట్ ఉంది కదండి, ప్రిన్స్ కట్కి జాయింట్ ఉంది కదా, ఇక్కడ చిన్నగా ఒక ప్రిల్ పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకుందాం.
దీన్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని వెనక వైపుకి పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసుకుని చివరి నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. మనకి ఆల్రెడీ ఇక్కడ ప్రిల్ పెట్టుకోవడం వల్ల నీట్గానే స్టిచ్ వస్తుందండి, లాగి పెట్టకుండా నీట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా దారాలు కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా పై వైపు నుంచి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సేమ్ రెండో వైపు కూడా ఇలానే స్టిచ్ చేసుకుందాం. ఓకే, ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెండు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా ఒకదానికొకటి ఆపోజిట్ చూసుకుని షోల్డర్స్ రెండు జాయిన్ చేసేసుకుందాం. దీనికి మనం కంపల్సరీ డబల్ స్టిచ్ వేసుకోవాలండి. మనం హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ మనం ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకుని మనం షోల్డర్ ఖర్చు ఉంది కదండి, ఈ ఖర్చుని ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి పై వైపు నుంచి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల మనకి పైకి లేవకుండా నీట్గా ఉంటుందండి. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుందాం. ఇలా షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకున్నామండి. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా లైనింగ్. దీన్ని ఈ విధంగా మనం ఖర్చు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఖర్చు ఈ విధంగా బయటకు పెట్టుకుని ఈ వర్క్ పక్క నుంచే స్టిచ్ వచ్చేటట్టు వేసుకోవాలండి. మనకి సెంటర్ వర్క్ కూడా సెంటర్ కరెక్ట్గా సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఈ వర్క్ సెంటర్కి సెంటర్ వచ్చేటట్టు చూసుకుని ఇలా వర్క్ పక్క నుంచే స్టిచ్ వేసుకుందాం. ఇలా ఖర్చు ఉంచుకున్నాం కదండి, ఇంతవరకు ఉంచుకుని మనం వర్క్ ఈ విధంగా వచ్చేటట్టు చూసుకుని వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ని ఈ విధంగా వెనక వైపుకి తిప్పి ఇలా వర్క్ పక్క నుంచే స్టిచ్ వేసుకుందామండి.
ఇలా ఇప్పుడు లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు సేమ్ రెండో హ్యాండ్ కూడా ఇలాగే మనకి లో కటింగ్ ఆపోజిట్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని, లో కటింగ్స్ రెండు మనకి ఒకే వైపు రాకూడదండి. ఈ హ్యాండ్కి వేరే హ్యాండ్ ఆపోజిట్ వచ్చేటట్టు చూసుకొని వేరేది కూడా అటాచ్ చేసుకుందాం. ఇలా లో కటింగ్స్ ఒకదానికొకటి ఆపోజిట్ వచ్చేటట్టు చూసుకుని మనం లైనింగ్ అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. ఇలా లో కటింగ్ మనం ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుని సెంటర్ అండి, సెంటర్ కరెక్ట్గా పెట్టుకుని ఈ విధంగా మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇలా హ్యాండ్ జాయిన్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం డబల్ స్టిచ్ వేసుకుందామండి. ఇలా రెండో హ్యాండ్ కూడా సేమ్ అలానే అటాచ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం సైడ్ ఖర్చులు జాయిన్ చేసుకుందాము. దీనికోసం మనం ఆది బ్లౌజ్ అండి, ఆది బ్లౌజు మొత్తం రౌండ్ నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇలా కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి అండి, మనం కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి ఈ విధంగా లూజ్ మొత్తాన్ని చూసుకుందాం. ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్ అండి. ఇప్పుడు ఈ ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్ని మనం నాలుగు భాగాలు చేసి ఇక్కడ మార్క్ చేసుకుందాం. మనం పదమూడున్నరని నాలుగు భాగాలు చేస్తే సిక్స్ అండ్ హాఫ్కి ఒక్క పాయింట్ ఎక్స్ట్రా వస్తుందండి. ఇలా ఉక్సులు పట్టి వదిలేసే మనం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్స్ రెండు సమానంగా పట్టుకుని ఇక్కడి నుంచి అండి ఇలా సిక్స్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ ఎక్స్ట్రాకి మనం మార్క్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెండు మార్క్ చేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్స్ అండి, బ్యాక్ పార్ట్ కూడా మనం సమానంగా ఫోల్డ్ చేసుకొని ఇది కూడా సిక్స్ అండ్ హాఫ్ ఇంకా ఎక్స్ట్రా ఒక పాయింట్ అండి, ఇది కూడా మార్క్ చేసుకుందాం. మనకి తెలిసేటట్టు మార్క్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మనం హ్యాండ్ లూజ్ చూసుకుందామండి. హ్యాండ్ దగ్గర నుంచి జాయిన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. ఇలా హ్యాండ్ అని సగానికి ఫోల్డ్ చేసి మనకి ఆది బ్లౌజ్ హ్యాండ్ ఉంది కదండి, ఇలా ఆది బ్లౌజ్ హ్యాండ్ లూజ్తో పాటు ఇది కూడా సమానంగా చూసుకోవాలి. మనకి ఈ స్టిచ్ అండి, ఫస్ట్ స్టిచ్ వరకు పట్టుకుని సేమ్ మెజర్మెంట్ అండి, ఇక్కడి నుంచి మనం స్టిచ్ వేసుకోవాలి. అలాగే మనం చంక దగ్గర ఆల్రెడీ మార్క్ చేసుకున్నామండి, కటింగ్లోనే మనం టక్స్ పెట్టుకున్నాం కదా, మీకు కనిపిస్తుందా? ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం స్టిచ్ వేసుకోవాలి. అలాగే మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదండి, ఈ మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకుని ఇక్కడ నుంచి మనం ఇక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలండి. ఇలా ఇప్పుడు సేమ్ రెండో వైపు కూడా ఇలాగే జాయిన్ చేసుకుందాం. అలా రెండో వైపు కూడా మనం జాయిన్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం నడుము లూజు ఆది బ్లౌజ్తో కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్తో సమానంగా పట్టుకుని మనం ఒకసారి లూజ్ మొత్తం చూసుకుందామండి. ఇలా కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. ఇప్పుడు దీని పక్క నుంచి అండి మనం ఆల్రెడీ ఖర్చు వేసుకున్నాం కదా జాయింట్, దీని పక్క నుంచి ఇంకొక రెండు స్టిచెస్ వేసుకోవాలి. ఇలా పావు ఇంచ్ గ్యాప్తో టూ స్టిచెస్ వేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా లూజ్ అవసరమైనప్పుడు వీటిని ఇప్పుకోవడం కోసం. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనకి ఖర్చు కోసం ఎక్స్ట్రా మీకు ఎంత కావాలంటే అంతే ఉంచుకుని ఇక్కడ లాస్ట్కి ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. సైడ్ ఉన్న ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా మనకి స్టిచెస్ ఇలా స్ట్రైట్గా వస్తేనే మనకి కరెక్ట్గా ఉంటుందండి బ్లౌజ్ కూడా. చూసారు కదా, బ్లౌజ్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.